సింధూర అయితే అలా పక్కకి వెళ్తూ ఉంటుంది. అలా పక్కకి వెళ్తూ కాలు జారి కింద పడబోతూ ఉంటుంది. అలా కాలు స్లిప్ అయి సింధూర అయితే అక్కడ పక్కనే ఉన్న ఒక ఇనుప రాడ్డుపై పడబోతూ ఉంటుంది. అది చూసి సింధూర అని గట్టిగా చంచలమ్మ అయితే అరుస్తూ ఉంటుంది. ఇక సింధూరనైతే అమ్మాయి గారు అని చెప్పి చంటి అయితే పట్టుకుంటూ ఉంటాడు. అది చూసి సింధూర షాక్ అయి భయపడుతూ ఉంటుంది రాడ్డుని చూసి. ఇక చంటి అయితే సింధూరని అయితే పట్టుకొని కాపాడుతూ ఉంటాడు. అది చూసి చంచలమ్మ కూడా షాక్ అవుతూ ఉంటుంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ చంచలమ్మ అరిసిన అరుపుకి అందరూ లేచి నిలబడి ఏం జరిగింది అని అలా చూస్తూ ఉంటారు. ఇక చంటి అయితే సింధూరని కాపాడి అక్కడి నుంచి అయితే తీస్తూ ఉంటాడు. ఇక చంచలమ్మ ఉన్న కేశవ వాళ్ళు అయితే ఒక పండితుల దగ్గరికి వెళ్ళి సింధూరకి రెండో పెళ్లి చేయబోతున్నాం, ఆవిడకి ఎలా ఉంటుందో అని అయితే అడుగుతూ ఉంటాడు. ఇక పంతులు గారు అయితే ఆ జాతకంను కేశవ జాతకం చూపించి చెప్పండి అని అయితే అంటూ ఉంటాడు. ఆ జాతకం చూసి ఈవిడికి రెండో పెళ్లి చేయాలనుకుంటున్నాం, ఒకసారి మా కోడలి జీవితం ఎలా ఉంటుందో చెప్పండి అన్న కేశవకి జాతకం చూస్తూ ఈవిడికి ఆల్రెడీ రెండో పెళ్ళి అయిపోయింది, అసలు పెళ్లి చేద్దామని మీరు ఎలా అనుకుంటున్నారు పెళ్ళి అయిపోయిన ఆవిడకి అనేది అంటూ ఉంటాడు. అలా అనేసరికి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు కేశవ చంచలమ్మ వీళ్ళు. ఏంటి పెళ్ళి అయిపోయిందా, మాకు తెలియ పెళ్ళి అవ్వలేదు అని వీళ్ళంతా లేదు దైవ నిర్ణయం, పెళ్ళి అయిపోయింది, పెళ్ళి అయిపోయి చాలా రోజులే అయ్యింది అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే చంచలమ్మ వీళ్ళందరైతే షాక్ అయి అలా చూస్తూ ఉంటారు. సింధూరకి పెళ్ళి అవ్వడం ఏంటి, ఏం అర్థం కావడం లేదు అని అయితే షాక్ అవుతూ ఉంటారు.